కొల్లూరులో అర్ధరాత్రి భూమాఫియా వీరంగం, బ్లూ షీట్లు తీసుకొచ్చి రాత్రి రాత్రి. మిత్రులారా, మరి ప్రభుత్వ ఆస్తులు ప్రతి గ్రామాలలో ఈరోజు ఉన్నాయి. అవి కొన్ని ఎకరాలలో ఉన్నాయి, కొన్ని గ్రామాలలో వందల ఎకరాల ప్రభుత్వ అసైన్డ్ భూములన్నీ ఉన్నాయి. ఇక వీటిని మరి పరిక్ష పరిరక్షించాలనేటువంటి బాధ్యత ఎవరిపైన ఉంది? ప్రభుత్వానిపైనే ఉంటుంది. ఇక ప్రభుత్వ అధికారులపైన కూడా ఉంటుంది. ఇక క్రింది స్థాయి అధికారి అంటే ఒక పటవారి నుంచి, అంటే ఇప్పుడు విఆర్ఓలు వచ్చారు, విఆర్ఓలు వచ్చిన నుంచి అక్కడి నుంచి మొదలైతే ప్రభుత్వ అధికారుల ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఎక్కువ కబ్జాకు గురైతే ఏమైనా కొట్లాటల పంచాయతీ అయితే పోలీసుల పైన ఉంటుంది. ఆ తర్వాత కేసులు, కోర్టులు ఈ విధంగా ఈ విధంగా జరుగుతాయి. ఈ రామచంద్రపూర్లో మాత్రము రాత్రి రాత్రే ఒక మూడు వందల కోట్ల భూమికి బ్లూ షీట్స్ తీసుకొచ్చి బెదిరించి అక్కడ ఒక ఫెన్సింగ్ ధర బ్లూ షీట్లతో చేసేటువంటి ప్రక్రియ జరుగుతుందంటే మరి రాబో కాలంలో ఈ యొక్క ఆస్తి రక్షణ, ప్రభుత్వ రక్షణ, భూముల విషయం పైన బాధ్యత ఎవరికి ఉంటుంది, ఎంత శాతం ఉంటుంది, వీరు రక్షించాల్సినటువంటి బాధ్యత మరి ఏమిటి? ప్రస్తుతం ఇప్పుడే ఈ విధంగా ఉంది, ఇంకా మునుముందు ఎట్లా ఉంటుందో అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది మిత్రులారా. అసలు ఏమైనా రక్షణ ఉంటుందా ప్రభుత్వ ఆస్తులకు? ఏమైనా ఎవరు కాపాడాలి దీనికి? ఎవరిపైన ఎంత శాతం బాధ్యత ఉంటుంది అనేటువంటిది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం. యథేచ్ఛగా మూడు నాలుగు వందల మంది పోయి రాత్రి రాత్రి పెద్ద పెద్ద షీట్లు తీసుకుపోయి కొన్ని ప్రత్యేకమైనటువంటి వాహనాలలో పోయి కబ్జా పెడతాను పోయిరంటే మరి ఎంత ధైర్యము, మరి ఎవరి ప్రమేయము ఎట్లా ఉందో మనం అర్థ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. ఇక ఖాళీ భూముల సంగతి ఇట్లా ఉంది, ఇక చెరువు కుంటల సంగతి ఇక చెప్పనక్కర్లేదు. ఇప్పటికే ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రం చెరువుకు ఆనుకున్నటువంటి భూములన్నీ కబ్జానే అయిపోయినాయి, ప్రభుత్వ భూములు. నాయకులు అంటాం మనం, నాయకులు న్యాయం చెప్పాలి న్యాయం చెప్పాలి అని నాయకులు అంటాం, కానీ ఈ నాయకులే ఉంటారు. ఏదో కొంతమంది పని పాట లేని వ్యక్తులను, కొంతమంది ఒక కిరాయి మనుషులను ఆ నామమాత్రంగా వాళ్ళకు డబ్బులు ఇచ్చి వీళ్ళు పెట్టుకుంటారు. కానీ కింద అస్సలు ఉండేది నాయకులే. ఎవరైతే పెత్తనం చేస్తారో, ఇక స్టేజీల మీద కనిపిస్తారో బయట నాయకుడు నాయకుడు అని వాళ్ళు ఎంబడి ఒక ఊకదంపుడుగా తిరుగుతుంటారు యాభై నూరు మంది వాళ్ళ ఊర్లోకి రాగానే. ఇక వీళ్ళు చేసేటువంటి పనులు ఇప్పుడు ఇంత పెద్ద మాఫియా జరుగుతుందంటే మామూలుగా పాపం పన్నులది ఏముంటుంది మిత్రులారా? ఆ వెయ్యి రెండు వేల రూపాయలకు కూలి వాళ్ళకు రాత్రి రాత్రి. వీళ్ళు వెనక నాయకులు ఒక అధికారులు కూడా ఉంటారు వీళ్ళు వెంబడి.
ఇక ఇమీడియట్లీ అవి ఆ బ్లూ షీట్లతోని కాంపౌండ్ వాళ్ళు వేయగానే మళ్ళీ దానికి ఒక స్టేటస్ కో, ఏ కోర్టులా అక్కడ ఒక పదేళ్ళు జరుగుతుంది కేసు. ఇక ఎక్కడో దగ్గర తప్పుడు రికార్డు పెట్టి మాకు మేము పలానోళ్ళ దగ్గర కొన్నాం, పలానోళ్ళ దగ్గర కొన్నాం మేము, ఇగో డాక్యుమెంట్లు. ఎప్పుడు ఎటు రక్షించాలి, ఏం సంగతి? ఈ విషయం పైన ఏదైనా మన మిత్రులారా, ఒక రాష్ట్ర సంపద అంటేనే ప్రభుత్వ ఆదాయ, ప్రభుత్వ ఆస్తులు. మరి వీటిని పరిరక్షించాలంటే ప్రభుత్వం ఎవరైనా కబ్జా పెడితే ఈ కఠిన చర్యలు ఈ విధంగా, అది కూడా దీర్ఘకాలికం కాకుండా కొన్ని రోజుల్లోనే వీళ్ళకు కఠిన శిక్ష పడుతుంది అనేటువంటి భయం భక్తి కనుక ఈ యొక్క చట్టాలలో మాత్రం భారీ మార్పు తేవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఈ విధమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు, కఠినమైనటువంటి శిక్షలు లేకపోతే మాత్రం ఇక ప్రభుత్వ ఆస్తులు అనేటువంటిది, ప్రభుత్వ భూములు అనేటువంటిది, ఇక ప్రభుత్వ చెరువు కుంటలు మాత్రం దక్కే పరిస్థితి లేదు. ఎందుకంటే పొద్దుగాల నాయకుల వేషము, ఇక పొద్దుమిక్తే ఇక ఈ కబ్జాల వేషం. ఈ యొక్క పరంపరను మాత్రం ఎంత తొందరగా, ఇది ఏ ప్రభుత్వమైనా కానీ, ప్రభుత్వం అంటేనే ఈ విధంగా ఉండాలి. ప్రభుత్వ ఆస్తి అంటేనే బొనుకు పుట్టించే విధంగా ఉంటేనే ఏమన్నా రక్షించబడతాయి తప్ప, లేకపోతే మాత్రం ఇది రక్షణ ఉండదు, ఉండదు, ఉండదు. ఇది అనేకమైనటువంటి ఒక మేధావి వర్గం నుంచి, విశ్లేషకుల నుంచి వస్తున్నటువంటి అభిప్రాయాన్ని మీకు జోడించి చెప్పేటువంటి ప్రయత్నం మిత్రులారా.